నిన్న నైట్ నుండి గొంతంతా ఫుల్ నొప్పండి, అసలు గరగర గరగర అంటుంది కదా, నైట్ అంతా అసలు నిద్ర పట్టలేదు. మార్నింగ్ లెగ్సిన వెంటనే ఏం చేశానంటే ఇలా నీళ్లు బాగా మరగబెట్టి రెండు తమలపాకులు ఇలా వేసేసి ఇందులో ఒక రెండు మూడు లవంగాలు, కొద్దిగా దాల్చిన చెక్క వేసి బాగా మరగబెట్టాలన్నమాట. బాగా మరిగిన తర్వాత కలర్ అంతా మనకి లైట్ గ్రీనిష్ కలర్లో వస్తుంది. తరువాత దీన్ని బాగా వడగట్టేసుకొని కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు, అంటే మనం తాగగలిగేంత వేడి నీళ్ళని తాగితే గనక దెబ్బకి తగ్గిపోతుంది. మార్నింగ్ తాగాను, ఆల్మోస్ట్ ఎయిటీ పర్సెంట్ క్లియర్ అయిపోయింది. ఇప్పుడు బాగా మరిగిచ్చేసి తాగేస్తాను. నైట్కి ఇంకా తగ్గిపోతుంది అన్నమాట. రేపు మార్నింగ్ అస్సలు ఉండదు. సేమ్ ఇలాగే మీరు ఎంత చిన్న పిల్లలైనా సరే, ఎంత పెద్దవాళ్ళైనా సరే చక్కగా తమలపాకుని బాగా మరిగిచ్చేసి ఆ నీళ్ళని తాగించండి. మరీ చిన్న పిల్లలైతే కనుక లవంగాలు దాల్చిన చెక్క వేయకుండా ఓన్లీ తమలపాకు నీళ్ళని బాగా మరిగిచ్చేసి కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు తాగిపించండి. పెద్దవాళ్ళైతే జలుబున్నా దగ్గున్నా అన్నిటికీ బాగా పనిచేస్తుంది. మంచి టిప్పు యూస్ చేసుకోండి.